AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
రాజకీయ కక్షతో నిండు ప్రాణాలను బలి తీసుకుంటారా? ఇదేమి ఫ్యాక్షనిజం రాజకీయాలు? చింతకాయల విజయ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. రాజకీయ కక్షతో నిండు ప్రాణాలను బలి తీసుకుంటారా? ఇదేమి ఫ్యాక్షనిజం రాజకీయాలు అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి స్పీకర్ అయ్యన్న పాత్రుడు తనయుడు చింతకాయల విజయ్ అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దాడిలో మరణించిన లాలం బంగారయ్య కుటుంబాన్ని తీవ్ర గాయాలైన ఆసుపత్రిలో చికిత్స పొంది ఇంటికి తిరిగి వచ్చిన చింతకాయల శ్రీరామ్లను పరామర్శించారు. దివంగత లాలం బంగారయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, రాజకీయాలు ఎన్నికలకే పరిమితం కావాలి కానీ కక్షలు కార్పణ్యాలు పెంచుకుంటే ఎలాగా అని ప్రశ్నించారు. అల్లిపూడి గ్రామం ప్రశాంతతకు మారుపేరని, వైకాపా దాష్టికం వల్ల అల్లకల్లోలమవుతుందని అన్నారు. ముద్దాయిలు పథకం ప్రకారమే ఈ హత్యకు పాల్పడ్డారని, పక్కా ఆధారాలు సేకరించిన పోలీసు యంత్రాంగం నిందితులను నడివీధిలో నడిపించిన తీరును అందరూ స్వాగతించారని, తప్పు చేస్తే ఇలా ఉంటుందన్న సంకేతాలు భవిష్యత్తులో ఎవరూ హత్యలకు ప్రేరేపించడం కానీ హత్యలకు ఒడిగట్టాలంటే భయపడేలా తుని పోలీసులు కేసును సమర్థవంతంగా నమోదు చేశారన్నారు. బంగారయ్య హంతకులు బయటకు రాకూడదని, బెయిల్ వచ్చినా ఇలాంటి వారిని గ్రామం బహిష్కరణ చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. విజయ్ వెంట సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంకంరెడ్డి రమేష్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతల సూరిబాబు, వెలగ వెంకటకృష్ణారావు, వాసం నాగేశ్వరరావు, బైలపూడి శ్రీరామ్మూర్తి, షేక్ నవాబ్ జానీ, బోడపాటి సత్యనారాయణ, అల్లిపూడి నాయకులు అంకంరెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, నెమ్మాది సత్యనారాయణ, అంకంరెడ్డి గోపి, చింతకాయల కొండబాబు, తాండవ chairman Karaka Satyanarayana, vice chairman Medapureddy Jogubabu తదితరులు ఉన్నారు.
అయ్యన్నపాత్రుడు గారు ఈ విషయం తెలిసినప్పుడు మా నాన్నమ్మ గారు కూడా అక్కడ కాలం చేశారు. ఆ సమయంలోని మేము అనుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సొంత ఊరు కాబట్టి ఒకసారి వెళ్ళి పరామర్శించి ఆ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి, ఎందుకంటే అందరూ మన కుటుంబ సభ్యులు కాబట్టి. అందుకే ఈరోజు నేను, తమ్ముడు కానీ మొత్తం అందరూ ఫ్యామిలీ, నాన్నగారు స్పీకర్ కాన్ఫరెన్స్లోని అయ్యన్నపాత్రుడు గారు, పద్మావతి గారు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చి పరామర్శించడానికి రావడం జరిగింది. చాలా దారుణమైన ఇన్సిడెంట్ అండి ఇది. ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసిన వెంటనే కూడా ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే అంత దారుణమైన. ఎందుకంటే ఏ పార్టీ అయినా కానీ అందరూ ఎలక్షన్స్లో చూసుకుంటారు, కానీ ఎలక్షన్స్ తర్వాత పగలు పెట్టుకొని ప్రతీకారాలు పెట్టుకొని ఈరోజు ఒక కుటుంబాన్ని రోడ్డు మీద పడేసడం జరిగింది. దానికి నేను మళ్ళీ దారుణంగా ఖండిస్తుంది ఏంటంటే, ముఖ్యంగా ఈ 50 మందిని పెట్టుకొని ముందే ప్రీ ప్లాన్డ్గా పెట్టుకొని ఆయుధాలు తీసుకొచ్చి రోడ్డు మీద అంత దారుణమైన మర్డర్ జరిగిందంటే ఇది చాలా బాధ. కానీ ఇమీడియట్గా అది తెలిసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఇమీడియట్గా లోకేష్ గారికి మెసేజ్ వెళ్ళిన వెంటనే ఎక్కడున్నా కూడా వెంటనే స్పందించి ఎస్ గారితో మాట్లాడి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి వితిన్ 3-4 డేస్లో అని చెప్పి వాళ్ళని పట్టుకొని డిస్ప్లే చేసి రోడ్డు మీద తీసుకెళ్తున్నారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్లో ఎవరన్నా కానీ అగెయిన్స్ట్ పోతే వాళ్ళకి శిక్ష ఈ విధంగా పడుతుందని చూపెట్టడానికే లోకేష్ గారు ఆ విధంగా చేశారు. కాబట్టి రానున్న రోజుల్లో మేము ఒకటే, నేను పోలీస్ వారిని కూడా కోరుతుంది ఏంటంటే, అలాగే అయ్యన్నపాత్రుడు గారు కూడా దీని మీద దృష్టి పెట్టి దివ్య గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా యనమల రామకృష్ణ గారు మాట్లాడతారు. ఇక్కడ ఎఫ్ఐఆర్ మా దగ్గర గుమ్మడికొండలో కూడా ఒక ఎఫ్ఐఆర్ ఉంది. 2017లో తను అక్కడికి వచ్చి అల్లర్లు చేశాడు. అల్లర్లు చేసినప్పుడు ఆ ఎఫ్ఐఆర్ కూడా ఉంది. ఇన్ని ఎఫ్ఐఆర్లు 9-10 ఎఫ్ఐఆర్లు ఉన్నప్పుడు ఏంటంటే బైండ్ ఓవర్ చేసి తన్ని గ్రిప్లో పెట్టాలి. కానీ ఆ టైంలో మరి ఇంకా ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా హత్య రాజకీయాలు లేవు కాబట్టి పోలీసులు కూడా కొంచెం అంత ఇదిగా ఉండలేరు. ఆ టైంలో వచ్చి ఈ విధంగా చేసినందుకు రేపు రాను రోజుల్లో శిక్ష ఏ విధంగా ఉండాలంటే, రేపు రాను రోజుల్లో ఎవరన్నా ఇలాంటి సందర్భాల్లో పాల్గొనాలన్నా భయంతో ఉండాలి. దానికి జైలు నుంచి కూడా బయటకు వచ్చే విధంగా ఎక్కడా లేకుండా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే విధంగా వీళ్ళు 9 ఎఫ్ఐఆర్లు 10 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి కాబట్టి దీంట్లో లా ప్రకారంగా ఏ విధంగా తీసుకోవాలి చర్యలు తీసుకొని ఇలాంటి వాళ్ళని అరికట్టాలి. అసలు వీలవుతే ఊరు బహిష్కరణ చేసి ఊర్లో కూడా ఎంటర్ చేయకూడదు కొన్ని సంవత్సరాలు ఇలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే చాలా దారుణం ఇది. ఒక మనిషికి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కత్తి పెట్టి పొడిచినప్పుడు కూడా మనకు కొంచెం బాధ అనిపిస్తుంది. అలాంటిది ఇష్టం వచ్చినట్టు పొడిచి ఇష్టం వచ్చినట్టు నరికి అక్కడ వచ్చిన ఆడవాళ్ళు అడ్డంగా వస్తే వాళ్ళ మీద కూడా కత్తిదాటులు పరిచారంటే ఈ మనుషులే కాదు మృగాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే ఈ కుటుంబానికి మా సానుభూతి ఎప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈరోజు నివాళులు అర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే విధంగా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తుంది ఏంటంటే, అందరూ కుటుంబ సభ్యులే కాబట్టి ఏ సందర్భంలో అయినా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఎప్పుడు అయ్యన్నపాత్రుడు గారు కానీ మా కుటుంబం కానీ వీళ్ళకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రానున్న రోజుల్లో ఇలాంటి లా అండ్ ఆర్డర్ విషయాలు ఏమొచ్చినా కానీ టీడీపీ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మేము స్టేట్ మొత్తం కూడా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి ఇది ఒక ఎజెండా పాయింట్ పెట్టుకొని రేపు పార్టీ ఆఫీస్లో కూడా నేను కొన్ని కొన్ని సందర్భాల్లో దీన్ని ఎత్తడం ఎజెండా పాయింట్ పెట్టుకొని లోకేష్ గారితో డిస్కస్ చేసి ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళి ఇక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ రేపు రానున్న రోజుల్లో ఎలక్షన్స్లో కానీ పండగల్లో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి దుర్మార్గులను ఎంటర్ చేయకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.